క్షీరసాగరం నుండి అమృతం బయటకు వచ్చాక శ్రీ మహావిష్ణువు అమృతాన్ని పంచాలని మోహిని అవతారం ఎత్తారు. ఆ రూపాన్ని చూసి శివుడు ఆశ్చర్యపోయారు. అదే సమయంలో మోహిని తల జడలో నుండి ఒక పువ్వు కిందికి పడింది. ఆ పువ్వు పడిన ప్రాంతంలోనే బ్రహ్మదేవుడు తన చేతిలో ఉన్న కమండలంలోని నీటితో ఒక శివలింగాన్ని అభిషేకించి ప్రతిష్ఠించారు. ఆ ప్రాంతమే ఇప్పుడున్న శ్రీ ఉమా కమండలేశ్వర స్వామి ఆలయం ఉన్న ప్రాంతం. 11వ శతాబ్దంలో చోళ చక్రవర్తి విక్రమదేవుడు అక్కడి అడవిలో వేటాడుతూ అలసిపోయి నిద్రిస్తున్న సమయంలో శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి ఆయన విగ్రహం ఉందని ఒక ప్రాంతాన్ని చూపిస్తే అక్కడ తవ్వారు. సాలగ్రామ శిలతో చేసిన జగన్మోహిని కేశవస్వామి విగ్రహం బయటపడింది. అక్కడే చిన్న ఆలయాన్ని నిర్మించి ఆ రాజు పూజలు చేశారు. తర్వాత 1936లో ఆలయ ప్రాకారాలను విస్తరింపచేసి ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. ఈ ఆలయంలోని సాలగ్రామ విగ్రహం సామాన్యమైంది కాదు. ముందు వైపు కేశవస్వామి విష్ణుమూర్తి రూపంలో, అదే విగ్రహానికి వెనుక వైపు జగన్మోహిని రూపంలో స్వామి మనకు దర్శనమిస్తారు. 5 అడుగుల ఎత్తు, 3 అడుగుల వెడల్పులో స్వామి విగ్రహం ఉంటుంది. ఇదే ప్రాంతంలో శివాలయం, విష్ణువాలయాలు రెండు ఒకదానికొకటి ఎదురుగా ఉన్నాయి. ఈ క్షేత్ర ప్రాంతం గోదావరి నదికి ఉపనదులు అయిన వశిష్ఠ, గౌతమీ నదుల మధ్యలో ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలో ర్యాలీ అనే గ్రామంలో ఉంది.